Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు spring onion besan curry చపాతీలోకి దోశలోకి చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మేమైతే ఉల్లి పొరక అంటాం ఫ్రెండ్స్, మీరేమంటారో కమెంట్ చేయండి. ఒక పావు కిలో ఉల్లి పొరకని మంచిగా కట్ చేసుకొని కడిగి కడిగి పక్కన పెట్టుకోవాలి. ఒక మూడు ఆనియన్స్, రెండు టమాటోస్, రెండు టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని కొన్ని ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక టీ స్పూన్ అంత ఆవాలు యాడ్ చేసుకొని మంచిగా అవి కొంచెం చిట్పట్ అన్న తర్వాత ఉల్లిగడ్డలు, అవి మంచి మూడు ఉల్లిగడ్డలు ఇవి అవి కూడా యాడ్ చేసుకొని అవి కూడా మంచిగా మిక్స్ అయిపోయింది, ఫ్రై అయిపోయిన తర్వాత పది పచ్చిమిరపకాయలు, ఒక టీ స్పూన్ అంత జింజర్ గార్లిక్ పేస్ట్. పది పచ్చిమిరపకాయలు ఎందుకంటే ఇందులో మనం కారం యాడ్ చేయము, ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు పేస్ట్ వేసుకొని ఇట్లా కర్రీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక టీ స్పూన్ అంత పసుపు అది కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. ఉల్లి పొరక ఓన్లీ చైనీస్ ఫుడ్లోనే కాకుండా ఇట్లా కర్రీ చేసుకొని తింటే చపాతీలో అసలు ఎంత హెల్దీ అంటే అంత హెల్దీ ఫ్రెండ్స్. వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది ఇది కర్రీ. ఇప్పుడు మనం ఉల్లి పొరక యాడ్ చేసుకొని హై ఫ్లేమ్ మీద మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ వరకు మంచిగా మిక్స్ చేసేసుకొని ఒక నిమిషం మూత పెట్టేసుకొని మళ్ళీ కుక్ చేసుకోవాలి. అప్పుడు అందులో నుంచి ఉన్న వాటర్ అంతా రిలీజ్ అవుతాయి. అందులో వాటర్ ఎక్కువ వస్తాయి ఉల్లి పొరకలో, ఆ వాటర్లోనే కుక్ అయిపోతుంది ulli porka spring onion. So ఒక నిమిషం మూత పెట్టిన తర్వాత తీసి ఇప్పుడు రెండు టమాటోస్ కట్ చేసుకున్న టమాటోస్ని యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఒక మంచి వెయిట్ లాస్ రెసిపీ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. మనము వెయిట్ లాస్ కావాలని అనుకుంటే కర్రీస్ ఎక్కువ మనం ఇప్పుడు సమ్మర్ కదా, so water consistency, water content ఉన్న ఫుడ్స్ తీసుకుంటే మనకు తొందరగా వెయిట్ లాస్ అవుతుంది, మన బాడీకి కూడా డీహైడ్రేట్ కాకుండా బాగుంటుంది. సో వాటర్ వెజిటేబుల్స్ తీసుకోవడం చాలా మంచిది సమ్మర్లో. సో స్ప్రింగ్ ఆనియన్ని మనం ఇట్లా కర్రీలాగా చేసుకొని చపాతీలో లేకపోతే బ్రేక్ఫాస్ట్ దోశలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి ఉల్లి పొరక బేసన్, ఓకేనా? మనం ఓన్లీ ఉల్లి పొరక బేసన్ యాడ్ చేయకుండా మెంతం కూర వేసి కూడా చేసుకోవచ్చు. మెంతం కూర, ఆలుగడ్డ, టమాటో, ఉల్లి పొరక అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఒక కొన్ని వాటర్ యాడ్ చేసినాము. వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం ఒక్కసారి మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ అని వాటర్ ఇప్పుడు యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని హై ఫ్లేమ్ మీదనే మళ్ళీ ఇంకొక నిమిషం కుక్ చేయాలన్నమాట. ఇది అది కుక్ అయిన తర్వాత అప్పుడు మనము బేసన్ యాడ్ చేసుకోవాలి. అప్పటి వరకు ఇది కుక్ అవుతూ ఉంటుంది. మనం బేసన్ కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇది ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ అంత బేసన్. బేసన్ని తీసు ఒక కటోర్లో తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఏంటంటే ఆ ఉండలు అనేటివి కట్టాయి. కొన్ని వాటర్ యాడ్ చేసుకొని కలిపితే ఒకేసారి మనం వాటర్ యాడ్ చేసినామంటే అన్నీ ఉండలు ఉండలు కట్టేసి మనకి మంచిగా బేసన్ మిక్స్ కాదు. ఇది కావాలంటే మనకి తొందరగా అయిపోవాలంటే జస్ట్ మిక్సీ జార్లో వేసేసుకొని పిండి యాడ్ చేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ మనం పల్స్ చేసుకున్నామంటే తొందరగా మిక్స్ అయిపోతుంది. ఇట్లా స్పూన్తో కలపడం కంటే అది ఇంకా చాలా ఈజీ. ఓకేనా? అట్లా కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఇది కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదా, మనకి బేస ఉల్లిపొరక కూడా ఆల్మోస్ట్ మనకు మొత్తం మంచిగా కుక్ అయిపోయింది. వాటర్ కూడా యాడ్ చేసినాం కదా, సో మంచిగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాటర్ మనకి బేసన్ వేస్తే టైట్ అయిపోతుంది. సో బేసన్కి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసిన నేను, ఇంకా extra two glasses water add చేసిన తర్వాత మనం బేసన్ యాడ్ చేసి మిక్స్ చేసేయాలి. ఫస్ట్ హై ఫ్లేమ్ మీద కొంచెం ఒకసారి అది కుత కుత ఇట్లా మనకి మంచిగా అనే వరకు హై ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి. కానీ కలుపుతూనే ఉండాలి. కలపడం ఆపేసామంటే అది ఉండలు కట్టేస్తుంది. సో కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్ మీద మనం పెట్టుకొని ఇట్లా ఒకసారి కలుపుతూనే ఉండి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తానికి మనకి కర్రీకి three three and half glasses water పట్టింది. బేసన్కి ఉల్లిపోరకకి అంతా కలిపి three and half glasses water కలిపి పట్ సరిపోయింది అనమాట. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకొని సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ మళ్ళీ యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇది హై ఫ్లేమ్ మీదనే మనము ఇది కుక్ చేస్తూ ఉండాలన్నమాట. హై ఫ్లేమ్ మీద ఒక్క నిమిషం, తర్వాత లో ఫ్లేమ్ మీద లో ఫ్లేమ్ మీద హై టు లో ఫ్లేమ్ అంతే. ఇది మనం కలుపుతూనే ఉంటాం కాబట్టి హై ఫ్లేమ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండొచ్చు. ఇది కుత కుత అన్న తర్వాత కొంచెం కరివేపాకులు వేసుకొని ఫ్రెష్ కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్ మీద ఒక వన్ మినిట్ కుక్ చేసుకోండి, సరిపోతుంది. లో ఫ్లేమ్ మీద వన్ మినిట్ కుక్ చేసుకున్నారంటే మనకి కర్రీ రెడీ. థిక్ అయిపోతుంది మనకి. మనం మొత్తం థిక్ అయ్యే వరకు స్టవ్ పైనే పెట్టొద్దు. కొంచెం మనకి ఇట్లా లూజ్ కన్సిస్టెన్సీ, కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఎందుకంటే ఇది కొంచెం ఈ గ్లాస్తో నేను వాటర్ యూజ్ చేసిన అనమాట, three and half glasses water. ఇప్పుడు మనం ఈ కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. ఒక్క వన్ మినిట్ మూత పెట్టేసి కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇది కొంచెం లూజ్ ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికి మనకి కర్రీ థిక్ అయిపోతుంది, మంచిగా టైట్ అయిపోయి మనకి కన్సిస్టెన్సీ కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం టైట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే ఇంకా గట్టిగా అయిపోతుంది కూర. సో కొంచెం లూజ్ ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేస్తే అది ఆ వేడికి కూర గట్టిగా అయిపోతుంది. ఓకేనా? ఇప్పుడు మనం కర్రీ సర్వ్ చేసుకుందాం. yummy yummy ulliporka besan curry. ఇది తెలంగాణలో చాలా కుక్ చేసుకుంటారు. మీరు కూడా ఇది ఈ ఉల్లి పోర్కని ఏమంటారో ఒకసారి కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దోశలో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మిల్లె మిల్లెట్స్ దోశ చేసినుంటే ఆ దోశలోకి కర్రీ చేసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంది. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఫుల్ వీడియోస్ వాచ్ చేయండి. Thank you for watching.